రాష్ట్రంలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత బరితెగించి వ్యవహరిస్తుందో అంతకు రెండింతలు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పార్లమెంటు సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అధికారం చేతిలో ఉందని ఇష్టారీతి వ్యవహరిస్తూ ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తల్ని, నా శ్రేయోభిలాషుల్ని అందరి మీద ఇష్టం వచ్చినట్టు వేధింపులకి, కేసులకి పాల్పడుతూ ఉన్నారు. గతంలో ఏదైతే అనేక మంది నా వెంట తిరుగుతున్నారని పోలీసుల ద్వారా ఆదాల ప్రభాకర్ రెడ్డి వాళ్ళ బెదిరించినటువంటి తీరు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టిన తీరు, పీడీ యాక్ట్లు పెట్టిన తీరు అందరికీ తెలుసు. అన్నిటికీ మించి ఏడాదిగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన తర్వాత ఏడాదిగా నా మీద అనేక రకాలుగా సోషల్ మీడియాలో ఇష్టారాజ్యంగా దుర్భాషలాడుతూ పోస్టింగ్లు పెట్టించారు. అనేక రకాలుగా, అనేక విధాలుగా నన్ను, నా కుటుంబ సభ్యుల్ని మానసిక ఇబ్బందులకు గురి చేసే రీతిలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి అనుచరులు, ఆఖరికి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి అఫీషియల్ ఫేస్బుక్ లో కూడా ఇష్టారీతిని పోస్టింగ్లు పెట్టించారు. ఎంతటి బాధేసినా ప్రజాస్వామ్యంలో ఎవరు స్వేచ్ఛ వారిది. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో అయితే నిజమైన ప్రజాస్వామ్యం లేదు. ఇష్టారీతిగా వ్యవహరిస్తూ ఉన్నారు. కేసులు పెడితే చర్యలు తీసుకునేదే ఉండదని మౌనంగా ఉన్నాం. Eenadu ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికలు వచ్చే వేళ గత రాత్రి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద ఒక పోస్టింగ్ వచ్చింది. ఆ పోస్టింగ్ ని 33వ డివిజన్ కార్పొరేటర్ కరణం మంజుల వారి భర్త హజరత్ నాయుడు గారు షేర్ చేశారట. రాత్రి 11 గంటలకి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఒక పోస్టింగ్ వస్తే దాన్ని షేర్ చేశారంట. పాపం పోలీస్ యంత్రాంగానికి ఇంకేమీ పనులు లేనట్టు ఉదయమే 10 మంది పోలీసులు ఇంటికి వచ్చి నువ్వు రా స్టేషన్కి అని చెప్పని. మేము పక్క ఫోన్లు అడిగాం, అయ్యా ఈ కేసుల్ని వేధింపుల్ని మేము లెక్క చేసే ప్రశ్నే లేదు, మా మీద పోస్టింగ్లు పెడితే మాత్రం చర్యలు తీసుకోరంటే మీరు కూడా కంప్లైంట్ ఇస్తే తీసుకుంటా ఉన్నారు. నేను కూడా అంగీకరించా, మంచిదయ్యా మీరు కంప్లైంట్ ఇచ్చినా చర్య తీసుకోరని మేము కంప్లైంట్ ఇవ్వలేదు, మీరు కోరారు కాబట్టి ఈ రోజే కంప్లైంట్ అన్ని సాక్ష్యాలతో అందిస్తాం, ఖచ్చితంగా చర్యలు తీసుకోండి. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి అఫీషియల్ ఫేస్బుక్ లోనే నా మీద పోస్టింగ్లు పెట్టి ఉన్నారు, వారి మీద కూడా చర్యలు తీసుకోండి, అప్పుడు మా మీద కూడా చర్యలు తీసుకోండి, దానికి ఎలాంటి ఇబ్బంది లేదని పోలీసులు చెప్తూ ఉన్నా. చట్టం అందరికీ చట్టం, చట్టం కొందరికే చట్టం, కొందరికి చుట్టం అంటే కుదరదు. మీరు అన్నారు లిఖితపూర్వకంగా ఫిర్యాదు ఇవ్వమని, ఇస్తాం, ఖచ్చితంగా ఇస్తాం. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి అఫీషియల్ ఫేస్బుక్ లోనే మా మీద నెగిటివ్ పోస్టింగ్లు పెట్టారు నా మీద. కాబట్టి అందరి మీద చర్యలు తీసుకోండి, ఎలాంటి అభ్యంతరం లేదు. అలా కాకుండా అధికారం చేతిలో ఉందని ఇష్టారీతిగా వ్యవహరిస్తాం, తెలుగుదేశం పార్టీ జనసేన ప్రతిపక్ష కార్యకర్తలను లేక Kotamreddy Sridharreddy శ్రేయోభిలాషులను ఇబ్బంది పెడతామంటే కోర్టులున్నాయి. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా దీని మీద ఉంది. గతంలో హైకోర్టు దీని మీద ఏమి ఇచ్చిందో అందరికీ తెలుసు. ఖచ్చితంగా అక్రమంగా కేసులు పెట్టే పోలీసు అధికారుల్ని న్యాయస్థానాల మెట్ల మీద నిలబెడతామని తెలియజేస్తున్నాం.